హాయ్ అండి, welcome back to our channel my vlogs at the rate Lohi and this is Lohitha. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే యాక్చువల్గా ఫ్రైడే రోజు వ్లాగు. మా వర్షం అయితే ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుందన్నమాట. ఇంక మా బావకి వర్షుకి క్యారేజ్ ఉందనేసి ఒక పక్కన రైసు, ఇంకో పక్కన ఎగ్స్ అయితే పెట్టాను. ఆ రెండు కూడా బాయిల్ అవుతున్నాయి. ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేస్తాను అనమాట. ఈరోజు డీప్ క్లీన్ చేసే పని ఉంది. సో ఫస్ట్ అయితే ఇల్లు తుడిచేసాను. ఇంకా వాషింగ్ మిషన్లో కొన్ని బట్టలు ఉంటే వేసాను. తుఫాన్ తర్వాత ఈరోజే స్కూల్ ఓపెన్, నాలుగు రోజులు సుమారు సెలవులు ఇచ్చేసారు. ఇంక ఈరోజు క్లైమేట్ అయితే ఇలా ఉంది, పర్లేదు బాగానే ఉంది, ఎండ కూడా కాయొచ్చు. నేను సండే ఉతికాను అనమాట బట్టలు. సో చూసారా, సండే ఉతికాను, మళ్ళీ ఇప్పుడు వేసాను. ఇంకో ట్రిప్ అయితే ఉన్నాయి, బట్టలన్నీ కూడా వెయ్యాలి. మా చరణ్ కూడా అయితే ఇంకా నిద్ర లేవలేదు. వాళ్ళు లెగిచే లోపల వంట అయితే ఫినిష్ చేసుకోవాలి. ఇంకా టిఫిన్ వచ్చేసి దోశ బ్యాటర్ ఉంది, అలానే చట్నీ కూడా ఉంది. నిన్న చట్నీ చేశాను. నేను యాక్చువల్గా ఏం చేశానంటే రైస్తోని పునుగుల్లా వేశాను యూట్యూబ్లో చూసే. ఆ రెసిపీని అయితే షార్ట్ వీడియోలో చూపిస్తానులేండి, చాలా బాగా వచ్చింది టేస్ట్ అది అసలు. ఇంకా ఆల్మోస్ట్ అన్నం అయితే కుక్ అయిపోతుంది. నేను ఇక్కడ ఏం లేదు, సింపుల్గా ఎగ్స్ కర్రీ వండేసి రైస్ వండేసి చారు పెట్టేస్తాను అంతే.
ఇదిగోండి, ఇంకా ఆల్మోస్ట్ వంట అయితే అయిపోయింది. ఎవరికి వాళ్ళకి క్యారేజ్లు అయితే కట్టేశాను. వర్షు చరణ్ ఆల్రెడీ స్కూల్కి కూడా వెళ్ళిపోయారు.
పిల్లలు వెళ్ళిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇక ఉతుకుతున్నాను కదా బట్టలు, ఇప్పుడైతే సెకండ్ ట్రిప్ వేసాను. అవన్నీ ఆరబెట్టాలి. ఈరోజు ఎండ అయితే చాలా బాగా ఎక్కుతుంది. అండ్ నేను నాన్ వెజ్ తిన్నా కాబట్టి అప్పుడు బట్టి ఏది వీలైతే అది చేసుకొని తినేస్తాను.
యాక్చువల్గా ఏంటంటే ఈరోజు దుప్పట్లు, బొంతలు, కటిన్లు అన్నీ తీసి ఉతుకుతున్నాను. అందుకే రెండు ట్రిప్లు అయితే పడుతుంది. లేదంటే మా బట్టలన్నీ ఒక ట్రిప్కి అయితే సరిపోతాయి, ఒక నాలుగు రోజులు ఉతకపోయినా సరే. ఎందుకంటే ఇది పెద్ద వాషింగ్ మిషన్, టెన్ కేజీస్ పడతాయి, బట్టలన్నీ కూడా సరిపోతాయి మావి.
మీదకి వెళ్ళి అన్నీ ఆరబెట్టుకొని వచ్చేస్తాను ఇప్పుడు. ఇంకా ఉతికినంత మట్టుకి వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకండి.
ఇక మేడ మీదకి వెళ్ళి కొన్ని బట్టలు అయితే ఆరబెట్టుకుని వచ్చేసాను. చూడండి, మిషన్ దగ్గర ఎలా పడితే అలా ఉందన్నమాట. మొత్తం అంతా కూడా గలీజ్ గలీజ్గా ఉంది. యాక్చువల్గా నేను మిషన్ మీద బట్టలన్నీ కూడా పెట్టేశాను. అలా పెట్టేయడమే మంచిదయ్యింది. ఎందుకంటే వర్షాలు పడ్డాయి కదా ఈ మధ్యనంతా, కిటికీ నుండి అలా వాటర్ కారుతూ ఉంటుందన్నమాట. సో అవన్నీ కూడా మిషన్ మీద పడతాయి వాటర్. ఇక్కడ మిషన్ మీద ఉన్న బట్టలు ఆల్మోస్ట్ చాలా మట్టుకి తడిచిపోయాయి. లేదంటే మిషను మిషన్ మోటరు ఇవన్నీ తడిచిపోదును. రెండు మిషన్ల మీద ఉన్నవి నీట్గా సర్దుతున్నాను. ఇంక ఈ రోజుకి బట్టలు ఎలాగో కొట్టడం అవ్వదు, ఎందుకంటే ఇంట్లో పనులే చాలా ఉన్నాయి అసలు. వర్షం పడ్డదనుకోండి నాకు ఎందుకో అసలు టైలరింగ్ చేయబుద్ధి అవ్వదు. అందులోని మూడు నాలుగు రోజులు బట్టి పిల్లలకి స్కూల్స్ హాలిడేస్ అవ్వడం వల్ల ఇంకా నేను దాదాపుగా మిషన్ తీసి ఈ వారం అంతా కూడా అసలు తీయనే లేదు. కస్టమర్ బ్లౌజులు, డ్రెస్సులు ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఏంటవుతుందంటే ఎప్పుడు అప్పుడు కుట్టేద్దాం అనుకుంటాను, బట్ ఇలా ఏమైనా ఆటంకాలు వస్తే అప్పుడు కుట్టడం ఆపేస్తాను అనమాట. ఇలా కుట్టడం ఆపేసేటప్పుడల్లా ఇంకొకరు తెచ్చినవి అలా ఎక్కువైపోతూ ఉంటాయి బట్టలు. ఈ కబోర్డ్లు ఎప్పుడు ఖాళీగా ఉంచుదాం, నీట్గా పేరుద్దాం అనుకుంటూ ఉంటాను. ఆ లోపలే కస్టమర్ బట్టలు ఎక్కువైపోయి ఇంకా పాత వాళ్ళు కుట్టకపోవడం ఇలా ఎక్కువైపోతూ ఉంటాయి. కుట్టేస్తాను మేబీ టైం ఉంటే, బట్ ఎప్పుడో వీలు కాలేనప్పుడు మాత్రం ఇంకా కుట్టడం అవ్వదు. ఇది నేను టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో రాసుకున్న బుక్ అనమాట. ఇప్పటికీ కూడా నేను మెయింటైన్ చేస్తాను. ఏదైనా కొత్తగా నాకు కొత్త విషయాలు ఏమైనా తెలిస్తే వాటిలో నోట్ చేస్తూ ఉంటాను. ఆ బుక్ అయితే తడిచిపోయి నానిపోయింది. ఇప్పుడు ఏం చెయ్యాలో ఏంటో మరి, చాలా మ్యాటర్ అయితే ఉంటుంది అందులో. యాక్చువల్గా నేను టైలరింగ్ నేర్చుకోవడానికి బయటకి ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఫస్ట్లో వెళ్ళేదాన్ని, ఆ తర్వాత మాత్రం ఇంకా యూట్యూబ్లో చూసే మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ అన్నీ యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. కానీ పర్ఫెక్ట్గా కుడుతున్నాను. ఇప్పుడు ఇంతమంది కస్టమర్స్ నా దగ్గరికి రావడానికి గల కారణం బ్లౌజెస్ అన్నీ బాగా సెట్ అవ్వడం. ఓ వందల్లో వచ్చేస్తున్నారని నేను చెప్పను, కానీ ఒక్కసారి వచ్చిన కస్టమరు మళ్ళీ మళ్ళీ రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అది చాలదా మనకి చెప్పండి. ఎక్కువ వందల్లో వచ్చేసినా మనకి కుట్టే టైము ఉండదు, అంత ఎనర్జీ కూడా ఉండదు. మెయిన్ ఇంట్లోని పిల్లలు ఇవన్నీ చూసుకున్నప్పటికే చాలా టైం పడుతుంది. ఇవన్నీ చూసుకోగా ఒకటి రెండు బ్లౌజులు కుట్టుకుంటే చాలు నాకు అసలు. సో వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎలాగ ఖాళీగా ఉంటాను కాబట్టి, అంటే ఒక గంట రెండు గంటలో టైం దొరుకుతుంది కాబట్టి ఆ టైంలో కూడా నాకు ఖాళీగా ఉండడం అస్సలు నచ్చదు. సో ఏదో మనకి తోచిన పని చేసుకుంటే ఒక వంద రూపాయలు యాభై రూపాయలు ఎంతో కొంత మన ఖర్చులకైనా సంపాదించుకోగలుగుతాం కదా. సో ఆ విధంగా ఆలోచించుకొని నేను ఇలా చేస్తూ ఉంటాను అంతే. అంటే ఇంకా డైలీ బ్లౌజులు అవి కుట్టడం అలవాటు కాబట్టి ఇంకా పిల్లలు ఇంట్లో ఉండి బ్లౌజులు కుట్టలేకపోతే అయ్యో ఈరోజు పని చేయలేకపోయానే అనుకుంటూ ఉంటాను. కానీ ఏం చేస్తాం మరి, పిల్లలు ఉన్నప్పుడు పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా, వాళ్ళ ఆలన పాలన అవన్నీని. మ్యాక్సిమం పిల్లలకి హాలిడే అనుకోండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికే ట్రై చేస్తాను నేను. అంటే ఇంట్లో పనులు చేసుకోవడం, వాళ్ళతో అంటే వాళ్ళు ఆడుకుంటుంటే చూడడం ఇలా చేస్తూ ఉంటాను. టైలరింగ్ అయితే ఎక్కువ చేయను, ఎప్పుడో మరీ అర్జెంట్ బ్లౌజులు ఉన్నాయి అంటే మాత్రం చేస్తాను. మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు పనికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. సో వాళ్ళకి మాతో టైం స్పెండ్ చేయాలని ఉన్నా సరే ఆ సిచ్యువేషన్స్ అలాంటివి అనమాట. ఇంట్లో ఉంటే గడిచేది కాదు కదా. సో అలాంటి టైంలో ఇంకా వాళ్ళకి వెళ్ళడం తప్పేది కాదు. సో హాలిడేస్ వచ్చాయి అనుకోండి, నేను మా అన్నయ్య మాత్రం ఆడుకునే వాళ్ళం. మా అన్నయ్య మట్టుకి మా అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళి ఆడుకునేవాడు. ఇంకా నేనైతే నేను మా ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉండేదాన్ని. సో ఏదైనా సరే ఎవరి చిన్నప్పుడు విషయాలు వాళ్ళకి తెలుస్తాయి కదా. మనం ఏదైతే ఫేస్ చేస్తామో పెద్ద అయిన తర్వాత మన పిల్లలు అది ఫేస్ చేయకూడదు, వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలి, మనలా బాధపడకూడదు అని చాలా మట్టుకి ఆలోచిస్తాం కదా. మా బావ కూడా అంతే, మా బావ ఏవైతే ఫేస్ చేశారో అవన్నీ మా పిల్లలు ఫేస్ చేయకూడదనే ఆలోచిస్తారు. కాబట్టి మాకు ఉన్న దాంట్లో మా పిల్లల్ని అయితే బాగానే చూసుకుంటున్నాము. నేనైతే డిగ్రీ కంప్లీట్ చేశాను. అంటే పెళ్ళి అయ్యేటప్పటికి నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయ్యిందనమాట నాది. ఆ తర్వాత టూ ఇయర్స్ కూడా ఇంకా ఎలాగోలాగా కంప్లీట్ చేశాను అనమాట. పెళ్ళైన వెంటనే ఇంకా ప్రెగ్నెన్సీ రావడం, తర్వాత మా వర్షు పుట్టడం, ఈ గ్యాప్లోని నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను. తర్వాత మా చరణ్, ఇలా మొత్తం ఫైనల్ ఇయర్ అయ్యేటప్పటికి మా చరణ్ కూడా పుట్టేశాడనమాట.
అంటే యాక్చువల్గా ఏమైందంటే ఫైనల్ ఇయర్లో నాది మ్యాథ్స్ సబ్జెక్ట్ అయితే ఉండిపోయింది.
సో ఆ సబ్జెక్ట్ ఉండిపోవడం వల్ల ఇంకా ఇంకొక ఇయర్ అయితే ఎక్స్టెన్షన్ అయిందనమాట నా డిగ్రీ కంప్లీట్ అవ్వడానికి. ఇవన్నీ కూడా నేను ఫోల్డ్ చేస్తున్నాను కదా, ఇవన్నీ ఓల్డ్ నైటీస్. దీంతో ఏవో ఒక డిఐవై ఐడియాస్ చేసి మీకు చూపిద్దాం అన్నట్టుగా ఉంచాను. ఇదిగోండి కస్టమర్ ఎప్పుడో తెచ్చారు ఈ చీర అయితే ఫాలో అయ్యమని, ఇంకా అలా ఉండిపోతున్నాయి, మర్చిపోతున్నాను అనమాట. ఈరోజు ఒక్కొక్కటి చూసుకొని ఇంకా టైలరింగ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి.
అందరికీ కూడా ఇంకా ఏదైనా డిఫరెంట్గా చూపిద్దాము, డిఫరెంట్గా వీడియోస్ చేద్దామని చాలా ట్రై చేస్తున్నాను. బట్ ఏం చేయమంటారో మీరే ఒక ఐడియా ఇవ్వండి. ఎలాంటి వీడియోస్ మీకు నచ్చుతాయి అన్నది కమెంట్ చేస్తే నేను కూడా అలాంటివి చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. అండ్ నాకైతే ఒక ఐడియా వచ్చింది, అంటే ఓల్డ్ నైటీస్తో D I Y ideas and rice bags మన దగ్గర ఓల్డ్వి చాలానే ఉంటాయి కదా, వీటన్నిటితో కూడా డిఐవై ఐడియాస్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాను. కాకపోతే దానికి కావాల్సిన కొన్ని మెటీరియల్స్ అన్నీ కూడా సమకూర్చుకొని అప్పుడు చేయడం అయితే స్టార్ట్ చేస్తాను.
వర్షం అలా నాన్ స్టాప్గా పడుతూనే ఉంది కదా లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుండి. సో ఏమైందంటే మా పుట్టి అంతా కూడా కొంచెం అలా పగిలిపోయి కింద నా మిషన్ మీద అయితే పడిపోయింది, మొత్తం అంతా ధూళి ధూళి అయిపోయింది అనమాట. అందుకని ఇక్కడ ఒకసారి క్లీన్ చేసేసి అప్పుడు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకొచ్చేద్దాం అనేసి నీట్గా అన్నీ తుడిచి పెట్టుకుంటున్నాను మళ్ళీని. మేము ఇల్లంతా కూడా రీమోడల్ చేయించి జస్ట్ త్రీ ఇయర్సే అవుతుంది. అంటే కరెక్ట్గా మా చరణ్కి సెకండ్ బర్త్డే కంప్లీట్ అవ్వకముందే స్టార్ట్ చేసాం. అంటే సెకండ్ బర్త్డే ఒక టెన్ డేస్ ఉందనగా స్టార్ట్ చేసాం, నాకు బాగా గుర్తు. రెండు బెడ్రూమ్స్లోని బాగానే ఉంది పుట్టి అదంతా. కాకపోతే నేను మిషన్స్ పెడతాను కదా అక్కడ, అండ్ బెడ్రూమ్ పక్కన చిన్న సందులా ఉంటుంది కదా, అక్కడ ఏమవుతుందంటే పుట్టి అంతా కూడా రాలిపోతుంది. సో ఏమవుతుందో మరి, అసలు డూప్లికేట్ వేసారో ఏంటో, డబ్బులు మాత్రం బాగా ఖర్చు అయ్యాయి, ఒక త్రీ ల్యాక్స్ వరకు అయ్యాయి. కానీ అసలు ఇన్ని రోజులకే అంటే ఇంత తక్కువ టైంలోనే అలా అయిపోతుంది అనుకోలేదు. ఎందువల్ల అవుతుందో ఏంటో మరి అలా తెలియడం లేదు. నార్మల్ బట్టలన్నీ కూడా మేడ మీద వేసుకొస్తాను ఆల్మోస్ట్. ఇక ఇవి కొన్నే అనమాట, అంటే దుప్పట్లు బంతులు వేసానని చెప్పాను కదా. మేడ మీద కూడా ప్లేస్ లేదు, అందుకే ఇలా కొంచెం కిందన అడ్జస్ట్ చేసి వేసేస్తున్నాను. ఈరోజు పనంతా అయ్యేసరికి మార్నింగ్ ఫైవ్ థర్టీ నుండి స్టార్ట్ చేశాను. పనంతా అయ్యేసరికి పన్నెండు దాటేసిందండి బాబు. అసలు ఇంకేం బయటికి వెళ్ళి వర్క్ చేస్తాను చెప్పండి. చాలామంది అంటారు, ఇంత చదువుకున్నావు ఖాళీగా ఉంటున్నావా, ఇంటి దగ్గర ఏదో ఒక పని చెయ్యొచ్చు కదా, ఎక్కడికో దగ్గరికి వెళ్ళొచ్చు కదా అని చాలామంది సజెషన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఈ పనంతా చేసేటప్పటికే నాకు ఒంటి గంట అయిపోయింది, కరెక్ట్గా లంచ్ బ్రేక్ దిగినట్టు అనమాట. సో ఇంకా వన్ అవర్లో మా చరణ్ వస్తాడు, చరణ్ కూడా తీసుకురావడానికి వెళ్ళాలి. ఇంకా నేను లంచ్ బ్రేక్కి దిగినట్టు అన్నాను కదా, బయటికి వర్క్ వెళ్ళామనుకోండి అదైనా నైన్ నుండో టెన్ నుండో స్టార్ట్ అవుతుంది. బట్ మనది అలా కాదు కదా, ఎర్లీ మార్నింగ్ లెగిస్తూ లెగ్గానే వర్క్ స్టార్ట్ చేయాలి. అలా అనేసి మన పని మనం చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. బట్ కొంతమంది సజెషన్స్ ఇస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళి వర్క్ చేయొచ్చు కదా, ఇక్కడికి వెళ్ళి వర్క్ చేయొచ్చు కదా అనేసి. బట్ హౌస్ వైఫ్స్కి అయితే అస్సలు ఖాళీ ఉండదు, అలా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. అది కూడా ఇద్దరు పిల్లలు చూసుకుంటూ ఈ పనులన్నీ చేసుకోవాలంటే ఎప్పుడు ఖాళీ ఉంటుందో, ఎప్పుడు తింటున్నారో, ఎప్పుడు పడుకుంటున్నారో అస్సలు తెలియదు. యాక్చువల్గా నేను రోజు పడుకున్నప్పటికీ టెన్ అలా అవుతుందన్నమాట. ఇంక మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలా లెగిస్తూ ఉంటాను. ఇంకా లెగిసినప్పటి నుండి పడుకున్నంత వరకు అలా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, ఖాళీ అంటూ ఉండదన్నమాట. యాక్చువల్గా పని అంతా అయ్యేసరికి పది అలా అవుతుంది. బట్ నేను పడుకున్నప్పుడు పదకొండో పన్నెండో అవుతుందన్నమాట. ఎందుకంటే ఫోన్ గెలకడమో టీవీ చూడడమో ఇలా చేస్తూ ఉంటాను. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లెగిసిపోవడమే. ఇంకా కొంతమంది లేడీస్ అయితే ఇంట్లో పనులన్నీ చేసుకొని బయటికి కూడా వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు. ఈ మధ్యన అందరూ బయటికి వెళ్ళినా వెళ్ళకపోయినా సరే ఇంట్లోనే ఏదో ఒక వర్క్ చేస్తున్నారనమాట. ఇంట్లో ఉండే బిజినెస్ చేస్తున్నారు, చాలా రకాలుగా చేస్తున్నారు. ఆడవాళ్ళు కూడా అసలు ఎక్కడా కూడా ఖాళీ ఉండట్లేదు అనమాట. ఇప్పుడు నా విషయానికే చెప్తాను, నేను ఇంట్లో ఈ పనులన్నీ చేసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాను. అండ్ అలానే టైలరింగ్ కూడా చేస్తున్నాను. టైలరింగ్ కూడా నేను మానేయలేదు. ఎందుకంటే నేను నార్మల్గా ఎప్పుడు ఎప్పుడైనా సరే ఒకటో రెండో బ్లౌజులు కుడతాను. నేను ఇంకా అంతకు మించి ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టను. ఎందుకంటే నాకు రెండు కూడా సిజేరియన్సే కదా, సో కొంచెం కేర్ఫుల్గా ఉంటానన్నమాట. అంటే ఎక్కువ బ్లౌజులు కుట్టడానికి కూడా నాకు టైం ఉండదు మెయిన్. సో ఒకటో రెండో అంతే రోజులో, ఇంకా అంతకు మించి ఎక్కువ బ్లౌజులు అయితే కుట్టను. నాకు వచ్చిన వాటికి అలా సరిపోతాయి అన్నమాట. నేను ఎక్కువగా కూడా తీసుకోను. నాకు ఎవరైతే డబ్బులు అన్నీ పర్ఫెక్ట్గా తెచ్చి ఇచ్చేస్తారో వాళ్ళు మాత్రమే తీసుకుంటాను. అంటే నేను ఇప్పుడు బట్టలు ఇచ్చేసినా సరే కొంతమంది అర్జెంట్ అని తీసుకొని వెళ్తూ ఉంటారు కదా, సో అలా నేను బట్టలు ఇచ్చేసినా సరే నాకు డబ్బులు అనేవి ఖచ్చితంగా ఇచ్చిన వాళ్ళవి మాత్రమే తీసుకుంటాను అనమాట బట్టలు. అది తెలిసిన వాళ్ళు అయితే మాత్రం అలా ఇస్తాను, లేదంటే మాత్రం డబ్బులు ఇస్తేనే బట్టలు ఇస్తాను. ఇలా ఖచ్చితంగా ఉంటాను. ఎందుకంటే నేను కుట్టేటప్పుడు ఎంత పర్ఫెక్ట్గా ఉంటానో డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం అంతే పర్ఫెక్ట్గా ఉంటాను. ఎందుకంటే ఆ రూపాయి వస్తుందనే కదా మనం కూడా కష్టపడతాము. చాలామంది ఎలా థింక్ చేస్తారంటే, ఓ వీళ్ళు ఇంట్లోనే ఉండి కుడుతున్నారు కదా, ఇంత రేటా అంత రేటా అంటారు. బట్ ఇంట్లో ఉన్న షాప్లో కుట్టినా సరే మీకు ఆ ఫినిషింగ్ ఇస్తున్నామా లేదా అన్నది మాత్రం చూడండి. ఎందుకంటే ఇంట్లో ఉంటే కుట్టడం కాదా, కష్టపడడం కాదా. ఇక బట్టలు అవన్నీ ఆరబెట్టేశాను కదా, మీకు ఆల్రెడీ చెప్పాను. ఒకసారి మార్నింగ్ ఇల్లు తుడిస్తాను, కానీ ఏంటంటే మళ్ళీ తొక్కు తొక్కుగా ఉందనేసి ఒకసారి ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసి మళ్ళీ ఇల్లంతా కూడా మాప్ పెట్టుకుంటూ వస్తున్నాను. ఈ మాపింగ్ బకెట్ తీసుకున్న తర్వాత నాకు ఇల్లు మాప్ పెట్టడం చాలా ఈజీ అయిపోయింది. చాలా బాగా కూడా క్లీన్ అవుతుంది. అంటే మనం పెడుతూ ఉంటాము, డ్రై అయిపోతూ ఉంటుంది, చాలా నీట్గా కూడా వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. నేను ఇదైతే అండర్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో అలా తీసేసుకున్నాను అనమాట. చాలా తక్కువకే వచ్చింది. మీషోలో తీసుకున్నాను అనుకుంటాను, పెద్దగా ఐడియా లేదు, చాలా రోజులు అవుతుంది, ఒక వన్ ఇయర్లో అలా అవుతుంది. ఇంక ఇల్లంతా కూడా మాప్ పెట్టేసిన తర్వాత వాకిలు కూడా కడుక్కొని ముగ్గులు అయితే పెట్టేశాను. ఇక నా మిషన్ పక్కన షూ ర్యాక్ ఉంది కదండి, ఆ షూ ర్యాక్ తీస్తుంటే మొత్తం అన్నీ కూడా క్లీన్ చేశాను అనమాట. ఆ షూ ర్యాక్ కొంచెం బూజు ఎక్కిపోయింది అనేసి క్లీన్ చేస్తూ దులుపుతూ ఉంటే మా బావ షూ ఏమో బాగా ధూళి పట్టేసిందని దులపడం స్టార్ట్ చేశాను. షూలో ఏకంగా ఎలక మూడు పిల్లలు పెట్టేసింది. ఒకటే గల ఉందనుకున్నాను, కదులుతూ ఉన్నది. నాకు ముందే భయం ఎక్కువ, షూ అయితే పడేసాను కిందకి. ఎంత దులిపినా రావట్లేదు. మొత్తానికి గట్టి దులిపితే ఒక ఎలక పిల్ల వచ్చేసింది అనమాట. సరేలే ఇంక పోయింది కదా అనేసి పైకి ఎత్తినప్పటికీ అందులో నుండి ఇంకో రెండు పిల్లలు అయితే వచ్చాయి, చిన్న చిన్న పిల్లలు.
ఎలక ఎన్ని రోజుల నుండి పెట్టిందో ఏంటో కానీ మొత్తానికి మూడు పిల్లలు అయితే ఉన్నాయి అందులో. మిషన్ దగ్గర అంతా నాశనం చేసేస్తుంది. బై లక్ ఏంటంటే బట్టలు ఇంకా కొరకట్లేదు. అసలుకే మనం కూడా కాదు కదా మిషన్ దగ్గర ఉన్నవి, కస్టమర్లు కాబట్టి ఏ చిన్న డ్యామేజ్ అయినా మళ్ళీ మనం మాట పడవలసి వస్తుంది. ఇక ఇల్లంతా కూడా క్లీన్ చేసిన తర్వాత బెడ్షీట్లు అయితే వేస్తున్నాను. ఇంకా తలగడలకి అయితే పిల్లో కవర్లు వేసేస్తున్నాను. వేసి ఇలా పెట్టేస్తున్నాను, అంతే అయిపోయినట్లే. ఇక కర్టెన్స్ కూడా తీసి ఉతికాను అనమాట. అన్నీ అంటే అన్నీ అంటే మా డోర్ది, బయట డోర్ది, ఇంకో బెడ్రూమ్ది, మొత్తం మూడు ఉతికాను. మిగతావన్నీ తీసి ఉతకాలంటే మళ్ళీ పండక్కే ఉతుకుతాను. బట్ ఇవ ఇలా మొత్తం అంతా క్లీనింగ్ అయితే మంత్లీ ఒకసారి డీప్ క్లీన్ అయితే ఇలా చేస్తూ ఉంటాను. కర్టెన్స్ కూడా ఆరిపోయి ఉంటాయి అనేసి ఇంకా కర్టెన్స్ తెచ్చేసాను అనమాట. అవే ఆరుతాయి, కొంచెం చెమ్మ ఉన్నాయి కానీ అవే ఆరిపోతాయిలే గాలికి అన్నట్టుగా ఇంకా వేసేస్తున్నాను. తర్వాత బట్టలన్నీ తీసి మడతలు పెట్టాలి కదా, ఇంకా చాలా పని ఉంటుందనేసి అస్సలు చిన్నది కూడా గ్యాప్ లేకుండా వన్ బై వన్ అన్ని పనులు కూడా చేసుకుంటూ వచ్చాను. ఇంక ఈ పనులన్నీ అయ్యేసరికి దగ్గర ఒంటి గంట అయితే అయిపోయింది.
ఈ కర్టెన్స్ అయితే రీమోడల్ చేసిన తర్వాత టౌన్లోకి వెళ్ళి తాన్ లెక్కన తెచ్చాను అనమాట. తెచ్చి ఇవన్నీ మెజర్మెంట్స్ చేసి నేనే స్టిచ్ చేశాను. చాలా బాగున్నాయి కర్టెన్స్ అయితే మాత్రం. త్రీ ఇయర్స్ అవుతుంది కదా. ఈ మూడు కూడా రఫ్ అండ్ టఫ్గా మిషన్లో వేసే ఉతుకుతాను కానీ అస్సలు చిన్నది కూడా చేంజ్ కాలేదు. ఇది నేను ఇలా కుట్టుకోవడం చూసి మా అన్నయ్య కూడా నాకు తెచ్చివా క్లాత్ అనేసి క్లాత్ తెప్పించుకొని ఇలా స్టిచ్ చేయించుకున్నారు మా అమ్మలు కూడాను.
అమ్మయ్య, కర్టెన్స్ వేయడంతో నా పని అంతా కూడా ముగిసింది. ఇంకా ఉదయం నుండి పిచ్చిదానిలా ఉన్నాను. జడ అయితే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇక మా చరణ్ కూడా తీసుకురావడానికి వెళ్ళాలి కదా, సో అదొక కారణంలేండి. లేకపోతే అదే ముడితోనే ఇంకా కంటిన్యూ అవుతానమాట. కిందకి వెళ్ళాలి మా చరణ్ తీసుకురావడానికి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయొచ్చు కదా. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.